tdp అధినేత చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో ఏర్పాటు చేసిన రా కదిలిరా సభలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీకి గుడ్ బై చెప్పడంతో చంద్రబాబు స్పందించారు. అంబటి రాయుడు ఓ క్రికెటర్, గుంటూరు జిల్లాకు చెందినవాడు. రాయుడు ఆశపడడంలో తప్పులేదు, కానీ జగన్ మాయగాడు. రాయుణ్ణి నమ్మించి మోసం చేశాడు, రాయుణ్ణి మాయ చేశాడు. నీకు గుంటూరు పార్లమెంట్ స్థానం ఇచ్చేస్తాం, పోయి పని చేసుకో అని నమ్మబలికాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇంకొకరిని పిలిచి గుంటూరు స్థానం నీకు ఇచ్చేస్తా అనడం, ఆ పేరు నేను చెప్పను. దాంతో రాయుడికి విషయం అర్థమైపోయింది. ఆయన నైజం ఏంటో గుర్తించాడు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ క్లీన్ బౌల్డ్ అవ్వడం ఖాయమని తెలుసుకుని ఫీల్డ్లోకి ఎంటర్ కాకముందే పారిపోయాడంటూ చంద్రబాబు వివరించారు.
అంబటి రాయుడు ఒక క్రికెటర్, గుంటూరు జిల్లా, పాపం ఆశపడ్డాడు, తప్పు లేదు. జగన్ మాయగాడున్నాడు, మాయ చేశాడు, నీ గుంటూరు పార్లమెంట్ ఇచ్చేస్తా అన్నాడు, పోయి పని చేసుకోమన్నాడు. ఏం తమ్ముళ్ళు, అంతవరకు బాగానే ఉందా? ఇంకొకరిని పిలిచి నీకు ఇస్తా అన్నాడు, ఆ పేరు నేను చెప్పను. దాంతో ఇతనికి అర్థమైపోయింది. దాంతో ఆయన నైజం అర్థం చేసుకున్నాడు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ క్లీన్ బౌల్డ్ అని అనుకొని అక్కడి నుంచి ఫీల్డ్ లేకి ఎంటర్ కాక మునిపే పారిపోయాడు. అవునా కాదా? ఇది మీ అందరికి అర్థమైందా అని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో అందరినీ మోసం చేసి ప్రతిరోజు మాటలు చెప్పి ఎదురుదాడి చేసి నానా బూతులు తిట్టించి తద్వారా రాజకీయం అనుకుంటున్నాడు.